సో నెక్స్ట్ కలెక్షన్ మనకు వచ్చేసి బెంగాల్ కోట అండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది, క్వాలిటీ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది బెంగాల్ కోట. అండ్ విత్ మనకు వచ్చేసి జరీ బార్డర్, జకాట్ జరీ బార్డర్ అనేది వస్తుంది. కలర్ చార్ట్ అయితే చాలా క్లాసీ కలర్ చార్ట్ అండి. సో ఓవరాల్ శారీ ఇదే విధంగా వస్తుందండి. మొత్తం మీకు ఎలాగైతే కనిపిస్తుందో అదే విధంగా వస్తుంది ఓవరాల్ శారీ. సో ఇలా అనమాట, శారీ మొత్తం కంప్లీట్గా ఈ విధంగానే వచ్చేస్తుంది. సో ఇందులో కలర్స్ చూద్దాము. సో దానికోసం ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదనుకుంటా, మొత్తం ఇదే కదా శారీ మొత్తం వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి, బార్డర్ కలర్ ప్లెయిన్ వచ్చేసి ఇది మనకి ఈ విధంగా బార్డర్ అనేది ఇచ్చారు. ఓకే, అండ్ మంచి కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది గ్రే ఫోటో పెట్టాను చూడండి, బ్లూ షేడ్ గ్రే ఉంటుంది కదా, అది ఇందులో కనిపించింది దానికన్నా కొంచెం లైట్ ఉంది ఇంకా. సో చాలా బాగుంది, మంచి కలర్ చార్ట్, కొద్దిగా లిటిల్ బిట్ లైట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్. కలర్ చార్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఎక్దమ్ కలర్ చార్ట్ అంటే క్లాసీగా ఉంది, ఎవరైనా కట్టుకునే విధంగా చాలా మంచి క్లాసీగా ఉంది. టీచర్స్ కానీ అలా వాళ్ళు కట్టుకున్నా సరే సూపర్గా ఉంటుందన్నమాట. సో మంచి కలర్ చార్ట్ అయితే వచ్చింది. పింక్ అండ్ పింక్కి pink blouse and overall sari ఇదే design, Kamadhenu design with zari border, jacquard zari border అనమాట. క్వాలిటీ వైజ్ అయితే స్మూత్ అండ్ మంచిగా చాలా బాగుంటుందండి. అంటే కాస్ట్లీది అనమాట. సో కోటా అనేది కాస్ట్లీ కోట, బట్ మన దగ్గర రీజనబుల్. సో చెక్ చేసుకొని తీసుకోండి. సో కలర్ చూడండి, ఇంక ఇది అందరికీ వాంటెడ్ కలర్ కదా, సూపర్గా ఉంటుంది. పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ కలర్ అందరికీ ఎప్పుడు తెలిసిన కలర్. అండ్ ఇది వచ్చేసి రామా బ్లూ కలర్. ఇది మనకి ఇంకా బయట డార్క్గా చాలా బాగుంది. So full famous colour combinations అన్నీ. అండ్ లాస్ట్ ఇంకా ఇదైతే అందరికీ నచ్చుతుంది, ఫస్ట్ తీసుకునే కలర్ ఇదే కదా. సో అందరికీ నచ్చుతుంది, చాలామంది లైక్ చేస్తారు. లాస్ట్ టైం కూడా ఇలాంటి వాటిలో వేరే డిజైన్ తీసుకొచ్చాము, చాలా బాగా రన్ అయింది. సేమ్ కలర్ చార్ట్ వచ్చింది, ఈసారి డిజైన్ అనేది చేంజ్ వచ్చింది. అండ్ ఇది బార్డర్ అంతా హెవీగా వచ్చింది, చాలా బాగుంది.
నెక్స్ట్ అండి హాఫ్ వైట్లో ఉన్నటువంటి ఫ్రాక్ అనమాట. సో ప్రిన్సెస్ కట్లో వచ్చింది లాంగ్ ఫ్రాక్. ఇది కూడా చాలా బాగుంటుందండి, బట్ లిమిటెడ్ స్టాక్ ఉందని మీకు త్రీ డేస్ నుంచి అప్డేట్ చేయట్లేదు. సో మంచి వైట్ హాఫ్ వైట్ వస్తుంది. అండ్ ఈ టాప్ మీద ఏంటంటే సీక్వెన్స్ చెంకీ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by four hands. So back front మంచి ప్లెజెంట్గా ఉంది కదా ఫ్రాక్. హాఫ్ వైట్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్.
నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి ice blue colour, light ice blue frock. And దీని మీద వచ్చేసి సీక్వెన్స్ చమ్కీ వర్క్ ఉంటుంది అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో మనకి ఇన్నర్ వచ్చేసి లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. లైనింగ్ ఉంటుంది and can can. So hands వచ్చేసి three by fourth hands. So ఈ విధంగా three by fourth hands. Back వచ్చేసి tassels. So ice blue colour frock అండి, మంచి ice blue colour frock, pastel shade. So చాలా బాగుందన్నమాట. లైట్ లైట్ ఐస్ బ్లూ మనకి ప్రిన్సెస్ కట్లో వచ్చింది. సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుంది అనమాట. సింపుల్గా ఉంది ఫ్రాక్ చూడడానికి చూడడానికి కూడా. సో దీని మీద వచ్చేసి సెల్ఫ్ వర్క్ వచ్చింది మనకి, థ్రెడ్డింగ్ అనమాట. ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది కదా, సెల్ఫ్ వర్క్. ఇదంతా మనకి సెల్ఫ్. నెక్స్ట్ వచ్చేసి టూ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ టాప్, జార్జెట్ టాప్ వస్తుంది. సో ఈ విధంగా మంచి పింక్ కలర్లో ఉంది, digital print georgette frock with మనకి ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands top. And దీనికి వచ్చేసి దుపట్టా. ఇది వచ్చేసి మనకి దుపట్టా, టూ పీస్ సెట్ అండి. Top with dupatta, top with dupatta, two piece set, georgette item, pure georgette item. దీనికి వచ్చేసి లైనింగ్ అండ్ can can ఉన్నాయండి. లైనింగ్ ఉంది, can can ఉంది. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మల్ కాటన్, మల్ కాటన్లో వచ్చేసినటువంటి ఫ్రాక్ అన్నమాట. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రాక్. సో కింద మనకి ఏదైతే ఉందో కింద వచ్చేసి మనకి ఇక్కడ లేస్ అన్నమాట. సో ఇది వచ్చేసి లేస్ ఇచ్చారు. అండ్ పైది మొత్తం మల్ కాటన్, వాషబుల్, ఎటువంటి ప్రింట్ లేదు, వాషబుల్, మంచి వాషబుల్. ఇదంతా వచ్చింది ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, ఎటువంటి ప్రింట్ అయితే లేదు. మంచి ఫ్రాక్ స్టైల్లో వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ మొత్తం వర్క్ అండి, యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ కంప్లీట్గా యోక్ పార్ట్ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. సో ఇది వచ్చేసి దుపట్టా, దానికి వచ్చేసి మంచి మల్ కాటన్లో ఉన్నటువంటి దుపట్టా అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది దుపట్టా.
కూడా కావట్లేదు శంకర్. రెండు రెండు రోజుల నుంచి ఎందుకు వేసుకెళ్ళలేదు వేస్ట్ అది?
సో మనకి ఈ విధంగా అయితే dupatta two piece set.
అంతమంది వేసుకెళ్ళిన వాళ్ళు ఇవాళ.
So ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. మంచి మల్ కాటన్లో వచ్చింది టూ పీస్ సెట్. స్మూత్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఫ్రంట్ కూడా వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, three by fourth hand thread work వచ్చింది. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రాక్. మనకు వచ్చేసి ఇది టూ పీస్ సెట్. అందులోనే నెక్స్ట్ కలర్ అండి. సో సాఫ్ట్ కాటన్ ఉంటుంది, సాఫ్ట్ మల్మల్ కాటన్ ఉంటుంది కదా, సో ఆ ఐటమ్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది. సో టూ కలర్స్ అనేవి చూపించాము. దుపట్టా ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి top, dupatta and top. Hello అండి, నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. సో ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ వచ్చింది ఈ విధంగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్ అండ్ ఇక్కడ వచ్చేసి స్ట్రక్చబుల్ వచ్చేసింది. సో ఇక్కడ కూడా బటన్స్ అండ్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. Front yoke part crushed fabric ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్ట్రెచబుల్, సో స్ట్రెచబుల్ అనమాట ఇదంతా. సో కింద వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. సో మనకి వెస్ట్రన్ అనేది మన దగ్గర చాలా రీజనబుల్గా దొరుకుతాయండి. Georgette item, so crushed fabric అనమాట. సో మనకి కింద కూడా వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది క్రష్డ్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి మనకి ఎం సైజ్. సో ఈ విధంగా ఉంటుందండి. మంచి మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది మంచి హాఫ్ వైట్కి పింక్ ఫ్లవర్స్తో ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఉంది ఫ్రాక్ అయితే. వెస్ట్రన్ చాలా బాగుందండి. మంచి కాలేజ్ గర్ల్స్కి వాళ్ళకి బాగుంటుంది. అండ్ అన్ని సైజెస్ ఉన్నాయి. ఎం సైజ్ అయితే కాలేజ్ గర్ల్స్కి వాళ్ళకి సెట్ అయిపోతుంది. And double X L X L sizes కూడా ఉంటాయి. సో వెస్ట్రన్ అవుట్ఫిట్ డెఫినెట్గా మిస్ అవ్వద్దు. మంచి ఫ్యాబ్రిక్.
డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మంచి సాటిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. చాలా డేస్ తర్వాత సాటిన్ అనేది ఏదో వచ్చేసింది అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి సాటిన్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. పఫ్ హ్యాండ్ హ్యాండ్ కూడా మనకి వచ్చేసి ఎల్బో హ్యాండ్ వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకి స్ట్రెచబుల్ ఉంది చూడండి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. And step by step stitching, frill style stitching ఉంటుంది కదా. ఇక్కడ ఒక ఫ్రిల్ ఉంది, ఇక్కడ ఒక ఫ్రిల్ ఉంది. సో మంచి బ్లాక్కి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సాటిన్ చాలా డేస్ తర్వాత వచ్చింది సాటిన్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. Rough and tough wash use చేయొచ్చు అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి పౌచ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్లో ఉంది. కలంకారీ ప్యాటర్న్ వెస్టర్న్ విత్ సాటిన్, చాలా రేర్ కాంబినేషన్స్ అనమాట. Rare combination, rare cloth combination కూడా. సో చాలా బాగుంది కదా. So western look, complete western frock అండి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ వస్తుంది, వెస్టర్న్ ఫ్రాక్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర వెస్టర్న్. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు.